హాయ్, హలో, నమస్తే. Welcome to political story line or political Panchatantram. ఈరోజు నేను మీకు కథ చెప్తాను, అందరూ వినాలి, కనపడను కదా. అనగనగా ఒక పెద్ద అడవి. అడవి పేరే జూబ్లీహిల్స్ అడవి. అడవికి రాజు లేకపోవడంతో కొత్త రాజు కోసం ఒక పెద్ద పోటీ పెట్టారు. ఈ పోటీలో ముఖ్యంగా రెండు పెద్ద పెద్ద ఫ్యామిలీస్ రేస్లో ఉన్నాయి. ఒకటి లయన్స్ ఫ్యామిలీ అయితే, సెకండ్ వన్ వచ్చేసి టైగర్ ఫ్యామిలీస్. లయన్స్ ఫ్యామిలీస్ తరపున క్వీన్ లయన్ పోటీలో ఉండటంతో క్వీన్ గెలుపు ఖాయమని లయన్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. కానీ అసలు కథంతా టైగర్స్ ఫ్యామిలీలోనే ఉందండి. ఈ ఫ్యామిలీ నుండి ఆ జంగిల్కి కింగ్ అవ్వాలని చాలా పులులు రేస్లో ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడవిలో ఉన్న ఫాస్టెస్ట్ రన్నర్ అయిన ఒక చిరుతపులి I am the king అంటూ అందరికీ చెప్పేసుకుంది, రేస్కి కనీసం నేమ్స్ ఇవ్వకముందే. కానీ పరుగు మొదలు పెట్టాలి అనుకోగానే టైగర్స్ ఫ్యామిలీ పెద్ద అమలు, నువ్వు కింగ్కి పనికిరావు కానీ నువ్వు సరస్వతి పుత్రుడు అంటూ ఎడ్యుకేషన్ సైడ్ తోసేశాడు. అలా రేస్లో కాలజారి పక్కకి తప్పుకుంది. ఇప్పుడు పులుల కుటుంబం తరపున పందెంలో ఎవరు ఉండాలా అని పెద్ద రచ్చ జరుగుతుంది. సారీ సారీ చర్చ జరుగుతుంది. ఒక యంగ్ టైగర్ ఆ పులులన్నిటికీ రాజైన మాస్టర్ కింగ్ అండతో ముందు వరుసలో ఉంది. దాదాపు ఆ యంగ్ టైగర్కి అవకాశం ఇస్తారని అడవిలో అందరూ ఫిక్స్ అయిపోయారు. ఇక్కడి వరకు కథ బాగానే ఉంది, కానీ అస్సలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఈ కథలో ఒక చిత్రమైన కూన ఉంది. ఆ కోన ఎలాంటి కోననో మీరే చెప్పాలి లాస్ట్లో, ఓకేనా? అసలు ఈ రేస్ సింహాలకి పులులకి మధ్య జరుగుతుంటే అందరికన్నా ఎక్కువగా ఈ కోనే అడవంతా తిరిగేస్తుంది. ప్రతి చెట్టు దగ్గరికి వెళ్తుంది, ప్రతి ఒక్కరిని పలకరించేస్తుంది. ఇప్పుడు నాకు కూడా మీలాగే కొన్ని డౌట్స్ వస్తున్నాయండి. ఏంటంటారా? అసలు ఈ కూన పరుగు పందెంలో ఉందా లేదా సరదాగా వాకింగ్ చేస్తుందా? టికెట్ యంగ్ టైగర్ కని అందరూ అంటుంటే ఈ కూనెందుకు ఇంతలా కష్టపడిపోతున్నట్టు? లేకపోతే ఇదంతా మాస్టర్ కింగ్ వేసిన పెద్ద ప్లానా? సింహాలను కన్ఫ్యూజ్ చేయడానికి లాస్ట్ మినిట్ వరకు ఎవరిని పోటీలో పెడుతున్నారో తెలియకుండా ఈ కూనతో ఇలా మ్యాటర్ డైవర్ట్ చేస్తున్నాడా? ఇంత అల్లకల్లోలం జరుగుతున్నా ఒక స్ట్రాంగెస్ట్ క్యాండిడేట్ మాత్రం చెట్టు కింద కూర్చుని హాయిగా అరటిపండు తింటుంది. దానికి అసలు ఈ పరుగు పందెంతో సంబంధం లేనట్టు. దాని ధైర్యం ఏంటనే కదా మీ ఆత్రం. చెప్తా చెప్తా ఈ అడవిలో జరిగే గేమ్లో గెలిస్తే ఏంటి, లేకుంటే ఏంటి? ఆల్ జంగిల్స్కి లీడర్ మా పెద్దన్నే కదా అనే ధీమా దానిది. అర్థమైంది అనుకుంటా మీకు. ఏది ఏమైనా ఈ జూబ్లీ అడవికి రాజెవరో తెలియదు కానీ పరుగు పందెంలో లేకపోయినా అందరికన్నా బాగా పరిగెడుతూ అందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్నది మాత్రం రేసులో లేని మన చిన్ని కూన మాత్రమే. మరి చూడాలి ఈ రేసులో చివరికి ఎవరు గెలుస్తారో. అప్పటి వరకు ఈ గేమ్లో విన్నర్ ఎవరో తెలిస్తే మీరు కూడా కామెంట్ చేసేయండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్, నేను మీ అనామిక.